Shri Sharada పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారి సువర్ణ హస్తాలచే ప్రతిష్ఠితమై విరాజిల్లుతున్న శ్రీ శృంగేశ్వరి శంకరమఠంలో భక్తుల సర్వాభీష్ట ప్రదాయిని శ్రీ శారదా అమ్మవారికి శతచండీయాగ సహిత ప్రత్యేక పూజలు జరగనున్నాయి. అత్యంత మహిమాన్వితమైన ఈ విశేష కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని శ్రీ శారదాంబను, శ్రీ చంద్రమౌళీశ్వరుణ్ణి, శ్రీ శంకరులను సేవించి కటాక్షాలు పొందాలని ఆశీర్వదించారు. శ్రీ శృంగేరి శారదాపీఠ గౌరవ మేనేజర్ కోట వెంకట కోటి నాగరాజు, సర్వాధికారి మురళి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు దసరా సందర్భంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి.
విద్యాదానం చ దేహి. కాశ్మీర సర్వజ్ఞులు జనుల శ్రేయస్సు కొరకు దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి.
నిలయే శారదే శృంగేరి నిలయే
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మద ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం. మన శ్రీ శృంగేరి శంకర మఠంలో ఈరోజు మన దసరా నవరాత్రి కార్యక్రమాల సందర్భంగా ఈరోజు అమ్మవారు బ్రాహ్మీ అలంకారంతో దర్శనమిచ్చారు. ఈ బ్రాహ్మీ అలంకార దర్శనంలో బ్రహ్మ విద్య హంస వాహనంతో అలంకరణ చేయబడి ఉంది. నిన్నటి రోజున జగత్ప్రసూతిక అలంకారంతో మహా అభిషేకం జరిగింది. ఈ రకంగా రేపు పదకొండో తారీఖు వరకు ప్రతిరోజు వివిధ అలంకారాలు, తదుపరి పదకొ తారీఖు శుక్రవారం నాడు చండీ హోమం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండింటి వరకు నవావరణ పూజలు, లక్ష కృష్ణ లక్ష కుంకుమార్చన, శతరుద్రియము, శతచండీ పూజలు, అభిషేకాలు ఇట్లాంటివన్నీ జరుగుతాయి. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కనుక మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కృతార్థులు కావాల్సిందిగా ఆస్తిక మహాజనులందరికీ కూడాను కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి శ్రీ శ్రీ శారదా శంకర జగద్గురు అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుతున్నాను. శుభం.